పెద్ద ప్రకృతి విరుద్ధమైన ఆలోచన చేసేశారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఆర్కే గారు రాసుకొచ్చారు. ఇందులో ప్రధానంగా పేదలను ఆదుకోవడం వేరు, పేదరికమే లేకుండా చేయడం వేరు. ఇలాంటి ఆలోచనే ప్రకృతి విరుద్ధం. అంటే పేదలను ఆదుకోవడంలో తప్పేం లేదు, సంక్షేమం ఇవ్వండి, పేదలకు చేయూత, పేదలకు ఉపాధి కల్పించండి, తప్పేం లేదు, వాళ్ళ జీవనోపాధిలో మార్పులు తీసుకురండి, తప్పేం లేదు. అంతే తప్ప పేదరం పేదరికం లేకుండా చేసేస్తానడం ప్రకృతి విరుద్ధమైన ఆలోచన అనేది ఈయన చెప్తున్నమాట. పేదరికం ఒక రకంగా కొన్ని చోట్ల చాలా ఈ దీని మీద కొన్ని ఉత్తర్వులు కూడా ఇచ్చారట. ఎలాగా అధికారులకి, రెవెన్యూ అధికారులకి, అలాగే కలెక్టర్లకి, ఎప్పుడైతే కలెక్టర్లకి టార్గెట్లు పెట్టారో కింది స్థాయి అధికారులకి వాళ్ళు టార్గెట్లు పెట్టారు. అది గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళిపోయింది, పంచాయతీ కార్యదర్శుల వరకు వెళ్ళిపోయింది. దాంతో ఇప్పుడు ఇక దీని మీద ఇంతకు మించి చేయడానికి ఏమీ లేదు అనేది వాస్తవానికి పేదలు తమ